నెల్లూరు జిల్లా ఉదయగిరి కొండపై గుప్తనిధుల తవ్వకాలు కలకలం సృష్టిస్తున్నాయి. గత నెల 23న ఉదయగిరి కొండపై గుప్తనిధుల కోసం బాంబులను పేల్చేందుకు ముఠా స్కెచ్ వేసినట్లు పోలీసులు గుర్తించారు. అయితే పుల్లల చెరువు మండలానికి చెందిన సీను మృతి చెందడంపై రకరకాల అనుమానాలు తెరపైకి వస్తున్నాయి. గుప్తనిధుల తవ్వకాల్లో భాగంగా దుండగులు శ్రీనును నరబలి ఇచ్చారా లేక బాంబ్ బ్లాస్టింగ్లో చనిపోయాడా అన్నది ఇప్పుడు ఉత్కంఠ రేపుతోంది. మృతుని కుటుంబ సభ్యుల ఫిర్యాదు మేరకు ఇప్పటికే 9 మంది అనుమానితులను గుర్తించారు. ఇక మృతుడు సీను స్వగ్రామం ఉదయగిరికి పోలీసులు చేరుకుని దర్యాప్తు చేస్తున్నారు. ఉదయగిరి పోలీసులతో పాటు ఎర్రగొండపాలెం పోలీసులు కూడా కలిసి జాయింట్ ఆపరేషన్ చేస్తున్నారు. ఈ కేసులో ఉదయగిరికి చెందిన ఓ వ్యక్తిని, బుచ్చికి చెందిన పూజారిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు పోలీసులు. మృతుడు ఉప్పు శ్రీను ధరించిన ప్యాంటులో 35,000 రూపాయలతో పాటు ఒక లేఖ కూడా బయటపడటం ఇప్పుడు పలు అనుమానాలకు దారితీస్తోంది.
మందులు కనిపోయింది, వచ్చి పోయిండు. అయ్యా మాకేం చేయలేదు, చేసుకొచ్చాడు, పడేసిపోయినారు.
ఎప్పుడు వచ్చిందమ్మా?
18వ తారీఖు వచ్చిండు.
ఉమ్.
మందులు తెచ్చుకుంటే ఒక రోజు ఉండడం ఇంక పోయిండు. అయ్యా మాకు తెలియదు, తెలియదు.
ఎక్కడ ఉంటుందని తెలియదు. ఉమ్.
చేసుకొచ్చాడు, పడేసిపోయినారు. ఇంకంతే.
ఉమ్.
మేము అనాథలం, మాకు న్యాయం చేయండి సార్. జరిగింది.
మీ కొడుకు పేరు ఏం పేరు?
కొడుకు పేరు శ్రీనివాస్.
ఎన్ని రోజుల నుంచి ఎక్కడికి వెళ్ళాడు?
ఎన్ని రోజులంటే నెల అవుతుంది సార్.
ఉమ్.
18వ తారీఖు గడాదడిగా ఉంది సార్.
10 రోజులు అది ఒకటి చేకపోయాడు చేసు.
18వ తారీఖు
ఉమ్.
మందులు.
మందుల కోసమని మార్కాపురం పోయారు సార్.
ఉమ్.
మళ్ళీ వచ్చిండు, వెళ్ళిపోయిండు.
ఉమ్.